మా వారి పేరు రామ్మోహన్ రావు అండి. చిన్న గడ్డ వస్తే అది నొప్పి లేదని మేమే అశ్రద్ధ చేసామండి. మెడకే అశ్రద్ధ చేసి తర్వాత వాయిస్ పోయింది, పెద్దదయింది, వాయిస్ పోయింది. ఆ తర్వాత ఇక గుంటూరు వెళ్ళాం. అక్కడ కిమో పెడతామన్నారు కానీ సరిపడలేదండి. ఒక్కసారి పెట్టారు, ఐసీలో పోయి, అందుకని ఇక ఆపేసి రేడియేషన్ పెట్టారు. గడ్డ పెరిగింది, ఇంకొకటి పెడితే పెట్టించుకుంటారా, రెండు లక్షలు అవుతుంది, మరి నేను చెప్పలేను, గ్యారెంటీ ఇవ్వలేను అన్నారు. మాకు వద్దండి, మేము ఏదో టాబ్లెట్లు వాడుకుంటూ ఉంటాం. ఇక్కడ ఇది తెలిసిందండి మాకు ఇక్కడ ఉందని. ఈ అడ్వర్టైజ్లో కూడా చూసామండి. అవి వేరే వాళ్ళు కూడా మా చుట్టాలు చెప్పారు, అందుకని వచ్చి ఇప్పుడు నాలుగోసారి అండి వస్తాం. మూడు మూడు నలభై ఐదు రోజులు అయిపోయింది, నాలుగోసారి ఇప్పుడు వస్తాం. వచ్చినాక గడ్డ లేదు, తగ్గింది శాంతం. మార్పు అంటే మనిషి పర్వాలేదండి, భోజనం మెత్తగా వండి పెడుతున్నాను, బాగానే ఉంటుంది. ఇక్కడ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ గడ్డ కూడా తగ్గింది, మార్పు కనిపించింది.